YCP అధినేత జగన్పై మంత్రి నిమ్మల రామానాయుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులను విమర్శించే అర్హత జగన్కు లేదన్న మంత్రి రామానాయుడు YCP ప్రభుత్వంలో కేసులతో రైతులను వేధించారన్నారు. రైతులకు క్షమాపణలు చెప్పిన తర్వాత జగన్ పర్యటించాలి అన్నారు. పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులోని మోంతా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి నిమ్మల రామానాయుడు మత్స్యకార కుటుంబాలను పరామర్శించారు. Annadata Sukhibhava పథకం ద్వారా కూటమి ప్రభుత్వం రైతులకు ఇరవై వేలు అందిస్తుందన్నారు.
ఇటువంటి విచిత్రం చూడడం, ఏదైతే వరదలు వచ్చి ప్రకృతి విపత్తు వచ్చి రైతులు పంట నష్టపోతే ఆ రైతుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి ఎట్లా వెళ్ళారు? ఏదైతే ఆ పంట పొలాల దగ్గర ఏదైతే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు మీద ఇటువంటి పెద్ద పెద్ద టెంట్లు వేశారు, ఆ రోడ్డు మీద డయాస్ కట్టారు, ఆ డయాస్ చుట్టూ బ్యారికేడ్లు కట్టారు, అక్కడ రెడ్ కార్పెట్ వేశారు. ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆ రెడ్ కార్పెట్ మీద ఆ డయాస్ మీద ఆ చుట్టూ బ్యారికేడ్లు కట్టుకుని రైతులు పరామర్శించారు. ఎక్కడైనా విన్నారమ్మా ఈ రకంగా మీరు పరామర్శించడం? రైతుల్ని రైతుల్ని పరామర్శించడం అంటే చాలా గొట్లకు వస్తాం, చేలో దిగుతాం, లేకపోతే రైతుని పరామర్శిస్తాం తప్ప ఇట్లా రోడ్డు మీద టెంట్లు వేసి రెడ్ కార్పెట్ వేసి బ్యారికేడ్లు కట్టుకుని ఇటువంటి స్టేజ్ కట్టుకుని రైతుని పరామర్శించేటువంటి నాయకుడిని మీరు ఎక్కడైనా చూసారా? ఆఖరికి ఆ రైతు తీసుకొచ్చేటువంటి ఏదైతే పనులు అంటే ఏదైతే నీటిలో నానిపోయినటువంటి పనులు చూడండి, బ్యారికేడ్ ఇవన్నీ కనిపిస్తున్నాయి మీకు. బ్యారికేడ్ అవతల డయాస్ మీద రెడ్ కార్పెట్ మీద నుంచున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి టెంట్ వేసుకుని ఇటువంటి కూలర్స్ పెట్టుకుని అక్కడ రైతుని రప్పించుకుని ఆ రైతు ఇచ్చేటువంటి పనులు కూడా మళ్ళీ అధికారి చేత తీసుకొని అంటే రైతును కూడా దరికి చేరనివ్వాల. ఎవరైతే ఉన్నతాధికారి ఎవరైతే ఉన్నారో ఆయనే పనులు చూపిస్తూ ఉన్నారు. అంటే ఇటువంటి వ్యక్తి గొప్ప సాంప్రదాయానికి ప్రపంచంలోనే శ్రీకారం చుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా రైతుల మీద మరి కపట ప్రేమ ఈరోజు. అంచేత ఇటువంటి వ్యక్తుల్ని నిశితంగా గమనిస్తూ ఉండాలి. అధికారం ఉన్నప్పుడు కన్ను మిన్ను కానల, కనీసం రైతు దగ్గరికి వెళ్ళడానికి కూడా నీకు మనసు అప్పల. ఏదో ఇటువంటి మీటింగ్ లాగా రైతుని పరామర్శించడానికి, ఎందుకంటే రైతు కష్టాల్లో ఉన్నాడు, అటువంటి కన్నీళ్లు తొడవాలి అని అంటే రైతు దగ్గరికి పోవాలి తప్ప రైతుని అక్కడికి రప్పించుకుని ఆ రైతు తెచ్చినటువంటి ఆ యొక్క పనుల్ని అధికారి చేత నువ్వు పరిశీలిస్తున్నావు అని అంటే ఈ జన్మలో ఇంకెప్పుడు కూడా రైతుల దగ్గరికి వెళ్ళేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. నేలకి ముగ్గు రాసి ఆ యొక్క రైతులకి క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి పరామర్శకు కానీ ఇటువంటి పరిశీలించడానికి వెళ్ళిన సందర్భంలో. అంచేత ఇటువంటి వ్యక్తుల్ని జాగ్రత్తగా మీరు గమనించాలి. మోసపూరితంగా దగాపూరితంగా వ్యవహరించేటువంటి ఇటువంటి నాయకుల పట్ల అప్రమత్తంగా మీరు.